వర్ణాశ్రమ ధర్మాలు. వ్యాసమౌని సృష్ట్యాది కాలంలో స్వయంభువాది మనువులను సృష్టించిన హరి చాతుర్వర్ణాల వారిని సృష్టి చేశారు కదా. వీరిలో విప్రులు ఆచరించవలసినవి, ఇతర వర్ణాల వారు ఆచరించవలసినవి ఏ ఏ ధర్మాలు గలవో అవి చెప్పనున్నాను వినుము అని బ్రహ్మదేవుడు చెప్పనారంభించారు. యజ్ఞాలు చేయడం, చేయించడం, దానం ఇవ్వడం, దానం గ్రహించడం, అధ్యయనం చేయడం, ఇతరుల చేత చేయించడం అనే ఆరు ధర్మాలు బ్రాహ్మణులకు నిర్దేశించినవి. యజ్ఞం చేయడం, దానం చేయడం, అధ్యయనం చేయడం ఈ మూడు క్షత్రియ వైశ్య వర్ణాల వారికి సమాన ధర్మంగా చెప్పబడ్డాయి. ఇవి కాక యుద్ధం, రాజ్య పరిపాలన, విస్తరణ క్షత్రియులకు ధర్మం, వ్యవసాయం, పశుపోషణ, వాణిజ్యం వైశ్య ధర్మాలు. ఈ మూడు వర్ణాల వారికి శుశ్రూషలు చేస్తూ సహకరించటం శూద్రుల ధర్మం. శిల్ప నిర్మాణం వంటి వృత్తులు అవలంబించటం శూద్రుల ధర్మం. శిల్ప నిర్మాణం వంటి వృత్తులు అవలంబించే శూద్రులు వ్యవసాయ, వ్యవసాయేతర పనులు, జీవిక కోసం శారీరక శ్రమతో కూడిన ఇతర వృత్తులను కూడా ఆశ్రయించవచ్చు. ఆశ్రమ ధర్మాలు నాలుగు: బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసము. చాతుర్వర్ణాల వారికి బాల్యదశలో బ్రహ్మచర్యం పాటించవలసినది పాటించవలసిన తప్పనిసరి విధి. అంటే యవ్వనం ప్రాప్తించేటంత వరకు. బ్రహ్మచర్యంలో ధర్మాలు అధ్యయనం, గురు శుశ్రూష మాత్రమే శూద్రులకు తప్పనిసరి. అగ్నికార్యము, సంధ్యావందనము, స్వాధ్యాయం, భిక్షాచరణము, గురుసేవనం మిగిలిన మూడు వర్ణాల వారు ఆచరించాలి. బ్రహ్మచారులు రెండు విధాలుగా ఉంటారు: ఉపకుర్వాణులు, నైష్ఠికులు. వేదాలు శాస్త్రాలు అభ్యసించి స్నాతకులై గురుకులాన్ని నుంచి గృహస్థ జీవనంలోనికి వచ్చేవారు ఉపకుర్ ఉపకుర్వాణులు. గురు సన్నిధిలో అన్నీ నేర్చుకున్నాక కూడా గురుకులాన్ని విడవక లోతైన అధ్యయనం చేస్తూ గురువుల అనుమతితో శిష్యులకు బోధిస్తూ ఆజన్మాంతం బ్రహ్మజ్ఞాన తత్పరత చేత బ్రహ్మచర్యావలంబనలుగా గడిపేవారు నైష్ఠికులు. వీరిలో కొందరు గురుకులాన్ని వీడిన గృహస్థాశ్రమం స్వీకరించక అధ్యాపనం చేస్తూ ఉండేవారు ఉంటారు. వానప్రస్థాశ్రమంలో ముఖ్యంగా తెలియవలసినది కోరికలకు కళ్లెం వేయడం. తనకున్న సంపదను తన వారికి యథోచితంగా పంచి ఇచ్చి తపస్సు నిమిత్తం అరణ్యాలకు వెళ్ళిపోవడం. వనంలో నివసిస్తూనే వేదాధ్యయనం, దేవతార్చన, యజ్ఞకార్య నిర్వహణ, భూశయనం, దుంపలు ఫలములు మూలముగా ఆహారంగా స్వీకర స్వీకరించడం వానప్రస్థుల విధులు.
శరీరాన్ని శుష్కింపచేస్తూ నిరంతరం భగవద్ధ్యానంలో గడిపే వానప్రస్థులు తదుపరి కాలంలో సన్యాసాశ్రమం అనే ధర్మాచరణకు అర్హులవుతారు. ఈ అంత్యదశలో గృహస్థుకు జీవితేచ్ఛ పూర్తిగా నశించాలి, నశిస్తుంది కూడా. కొందరు ఈ దశలో జీవితాన్ని చాలిస్తారు. గృహస్థుగా మారకుండానే నేరుగా సన్యాసాశ్రమంలోకి వెళ్ళేవారిని పారమేష్టిక సన్యాసి అంటారు. వీరు నిత్యం యోగాభ్యాసం, తపస్సాధన, భిక్షుక వృత్తి ద్వారా జీవనం సాగిస్తూ ఉంటారు. జితేంద్రియులై ఆత్మను పరమాత్మలో విలీనం చేసేందుకు ఏకాగ్ర చిత్తంతో కృషి చేస్తుంటారు. వీరు నిత్యతృప్తులు, ద్వంద్వాతీతులు, నియమబద్ధమైన జీవితం గడుపుతూ యోగులుగా, స్వాములుగా, భిక్షువులుగా, ముముక్షువులుగా తనువు చాలిస్తారు. వానప్రస్థాశ్రమంలోని సన్యాస వానప్రస్థ ఆశ్రమంలో నుంచి సన్యాసాశ్రమంలోకి ప్రవేశించిన, ఆజన్మాంతం బ్రహ్మచారిగా సన్యాసాశ్రమం స్వీకరించిన వీరందరికీ వర్తించే ముఖ్య ధర్మాలు ఇవి: మౌనవ్రతం, వేదాధ్యయనం, తపస్సు, దైవచింతన, వైరాగ్యం, భూత భౌతిక ప్రపంచం పట్ల సమ్యక్ దృష్టి, చరాచర జీవులన్నిటి పట్ల సమాన దృష్టి. పారమేష్టిక సన్యాసులు కూడా మూడు రకాలుగా ఉంటారు. కర్మచేత, వేదం చేత, జ్ఞానం చేత సన్యాసులుగా మూడు విభాగాలున్నాయి. అట్లే యోగులలోనూ మూడు స్థాయిలున్నాయి. ప్రారంభ స్థాయి, భౌతిక స్థాయి, అంత్యాశ్రమీ స్థాయి అని. సన్యాసులు యోగుల ఆశ్రమం పరమాత్మను చేరడం, ఆశ్రయం పరమాత్మను చేరడం, అర్థము అనగా ధనము, కామం ధర్మం చేత ప్రవర్తిల్లగలిగేలా జీవించే వరులకు మోక్షప్రాప్తికి మార్గం సుగమమవుతుంది. వేదాల ప్రకారం ప్రవృత్తి కర్మలు, నివృత్తి కర్మలు అని రెండు రకాలుగా కర్మలుంటాయి. వేద పఠనం, శాస్త్ర పఠనం, అగ్న్యారాధనం, విప్రులను గురువులను సంతోషపెట్టడం వంటివి ప్రవృత్తి కర్మల విభాగంలో చేరుతాయి. దానం చేయడం, అసూయ లేకుండా ప్రవర్తిల్లగలగడం, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండడం, త్రి తీర్థయాత్రాభిలాష, అహింస, ప్రియముగా మాట్లాడడం వంటివి నివృత్తి కర్మలు అనబడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే విధిపూర్వకంగా ఏ కర్మలను అనుష్ఠిస్తామో వాటి వలన ఆత్మజ్ఞానం, చిత్తశుద్ధి కలగాలి. సదా ఆచరణీయమైన ఈ ధర్మాలన్నీ అన్ని ఆశ్రమముల వారికి అనుసరించదగిన ధర్మములు. ఇది శ్లోక ప్రామాణ్యం. ఈ ధర్మాలను జీవితాంతం పాటిస్తూ అంత్యమున చాతుర్వర్ణాల వారు ఉత్తమగతులు పొందగలరు. విప్రులకు ప్రాజాపత్యలోక ప్రాప్తి, క్షత్రియులకు ఇంద్రలోక ప్రాప్తి, వైశ్యులకు మరుద్గణాల లోకం, శూద్రులకు గంధర్వలోకం ప్రాప్తించగలదు. బ్రహ్మచారికి ఋషిలోకం, వానప్రస్థునికి సప్తర్షిలోకం, సన్యాసికి పరమపదము సిద్ధిస్తుంది. అహం బ్రహ్మాస్మి అనే భావన చేత నేను బ్రహ్మను అనే భావం అభేద జ్ఞానవంతునికి కలిగి అదే స్థితిలో మనోబుద్ధి చేత మహదంహ మహాద అహంకారాన్ని ఎవరైతే వీడగలరో వారే ఆనందమయ పరమాత్మను సరైన ఎరుకతో గ్రహించిన వారు అనబడతారు.
నిత్య కర్మానుష్ఠాన ప్రక్రియ ప్రణాళిక. బుద్ధిమంతుడైన వాడు ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో మేల్కొని ధర్మార్థ ధర్మార్థ చింతనపరుడు కావాలి. దైనిక కర్మలలో అలసత్వం ప్రదర్శించక నిత్య జాగరూకులై ఉండేవారికే దివ్యజ్ఞానం పొందే అర్హత లభిస్తుంది. ఉషోదయ వేళ నిద్ర చాలించి శయ్యపై నుండి లేచిన ధీమంతుడు మొట్టమొదట అజరుడు, అమరుడు, ఆనందరూపుడు అయిన శ్రీమన్నారాయణుని తన హృదయ కమలంలో స్థితుడై ఉన్నాడని ఎంచి ధ్యానించాలి. తరువాత శౌచాది క్రియలు నిర్వర్తించుకొని ఆచమించి పుణ్యనదీ జలాలలో స్నానం చేసి పరిశుద్ధత పొందాలి. ఈ విధంగా చేసే స్నానం వల్ల జనులకు పాప ప్రక్షాళన జరిగి పవిత్రులు కాగలరు. ఈ విధమైన లౌకిక పారలౌకికమైన ద్వివిధ ఫలితాలను కలిగిస్తుంది. స్నానాన్ని ప్రాతకాలంలోనే చేయాలి. అట్లా చేయడం వల్ల అనిష్టకారకమైన కాలకర్ణి అనే దుష్టశక్తి, విఘ్నములు, చింతలు, దుస్వప్న ఫలితాలు, అలక్ష్మి నశిస్తాయి. ఆరు విధాల స్నానాలు బ్రహ్మ, ఆగ్నేయ, వాయువ్య, దివ్య, వారుణ, యౌగికములనేవి చెప్పబడ్డాయి. వీటిలో చివరిదైన యౌగికం మానస మానస సంబంధి బ్రహ్మవాదులు ఆచరించదగినది. ఆత్మతీర్థము ద్వారా నిర్వికార అఖండ బ్రహ్మచిత్త వృత్తి సాధకం. ఇది సామాన్యులకు అసాధ్యమైన తీర్థం అంటే స్నానం. స్నానాత్ పూర్వమే దంతధావనం శ్రేష్టం. పాలుగారే చెట్లు, ఉత్తరేణి, మారేడు, గన్నేరు, మద్ది, వేప పుల్లలు దంతధావనానికి ఉత్తమమని చెప్పబడెను. దంతధావనం అయినాక దానిని కడుక్కోకుండా కడక్కుండా పారవేయరాదు. ద్విజుడైన వాడు సంధ్యావందనం అనంతరం ఆచరించి ఆచమించి గాయత్రి చే సూర్యభగవానునికి అర్ఘ్యప్రదానం చేయాలి. సంధ్యావందనం చేయని విప్రుడు శుచిర్భూతుడు కాడు. వివిధ కర్మలు నిర్వర్తించడానికి నిర్వర్తించడానికి అనర్హుడు. సంధ్యావందనం చేతనే పరమాత్మ యోగీశ్వరుడు శ్రీమన్నారాయణుడు సంప్రీతుడవుతాడు. ద్విజుడు పవిత్రుడై తూర్పు దిశగా శక్తి మేరకు పది, వంద, వెయ్యి సంఖ్యలో గాయత్రి జపం చేయాలి. వైదిక వాజ్మయం గాయత్రి మంత్ర జపాన్ని సర్వోత్తమమైన దైవ సాధనగా ప్రశంసించింది. గాయత్రి లేక ద్విజుడు లేడు. నదీ స్నానానంతరం సౌరమంత్ర పఠనం చేయాలి. వేద విధులైన వారు ఉత్తమ విప్రులు చతుర్వేదాలలోనూ నిక్షిప్తమైన సౌరమంత్రాలను పఠించి సూర్యధ్యానం చేస్తూ ఈ ప్రకారం సూర్యభగవానుని ఆరాధించాలి. ఈ ధ్యానంతో పాటు ఓం కఖోల్కాయ శాంతాయ కారణత్రయ హేతవే నివేదయామి చాత్మానం నమస్తే జ్ఞానరూపిణి త్వమేవ బ్రహ్మ పరమాపో జ్యోతిరసోమృతం భూర్భువః స్వస్థ మోంకారః సర్వోరుద్రః సనాతనః. ఈ ధ్యానంతో పాటు త్రిసంధ్యలలోనూ ఆదిత్య హృదయ స్తోత్ర పఠనం ఉత్తమోత్తమం. నదీ తీరాన్నుంచి గృహానికి మరలి వచ్చి మరోసారి ఆచమి ఆచమించి అగ్నిని ప్రజ్వరింపచేసి అగ్నిదేవునికి ఆహుతులు ఇవ్వాలి. ఇష్టదేవతారాధనంతో పాటు పరమాత్మ స్వరూపులైన శివకేశవులను గురుదేవుని ధ్యానించాలి. తరువాత వేదాధ్యయనం అధ్యాపనం చేయాలి, అంటే శిష్యులకు బోధించాలి. శ్రీమంతులు ప్రభువుల వద్దకు వెళ్ళి వారి చేత దైవ సంబంధిత కార్యాలు చేయించటం ద్వారా ధనార్జన చేయాలి. మధ్యాహ్న వేళ మళ్ళీ సంధ్యావందనాదులు ముగించి అఘమర్షణ విధిని పూర్తి చేసి ఓంకార జపం చేస్తూ నిరాకార పరమాత్మను ధ్యానించాలి. అఘమర్షణ మంత్రాలను పఠించేటప్పుడు దోసిట్లోకి తీసుకున్న జలాన్ని శిరసుపై ప్రోక్షించుకోవటంతో ఆనాటికి చేసిన పాపాల నుండి ఆ విప్రునికి విముక్తి లభిస్తుంది. సూర్యుని నేరుగా సాధారణ నేత్రదృష్టితో దర్శించరాదు. స్వాధ్యాయం ఆచరించాక దేవతలకు, పితరులకు, ఋషులకు తర్పణలు ఇవ్వాలి. సకల దేవతలు జలంలో వాసం చేస్తారు గనుక జలం ద్వారా వారంతా పూజింపబడతారు. దేవతలందరినీ ధ్యానించి పుష్పాంజలి సమర్పించటం వైశ్వదేవం అంటే దేవయజ్ఞం నిర్వర్తించటం మర్చిపోరాదు. దేవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం అనే త్రివిధ యజ్ఞాలను విప్రుడు నిర్వర్తించాలి. కాకి, గోవు మొదలగు ప్రాణుల భూతతృప్తికి కొంత ఆహారాన్ని ఇవ్వడం భూతయజ్ఞం. నిత్యం ఒక బ్రాహ్మణునికి భోజనం పెట్టడం పితృయజ్ఞం. దేవతారాధనలో భగవానునికి జరిపే నైవేద్యం దేవయజ్ఞం. ఇవి నిర్వర్తించాక ఆహారాన్ని నిందించకుండా మౌనంగానే భుజించాలి. దేవతార్చన చేయకనే భుజించువారు నీచయోనుల్లో జన్మిస్తారు. దానం చేయడం అనేది సర్వోత్తమమైన ధర్మము. శ్రద్ధాభావం చేత దానార్హులైన ఉచితులకు ధనం మొదలైనవి ఇవ్వడం దానం అని నిర్వచనం. ఈ విధమైన సత్క్రియ వల్ల దాత ఇహలోకంలో భోగభాగ్యాలు అనుభవించి పరలోకంలో మోక్షానికి అర్హుడవుతాడు. న్యాయపూర్వకంగా ఆర్జించిన విత్తమునే దానం చేయాలి. ఫలాపేక్షరహితంగా ప్రతిదినం బ్రాహ్మణునికి చేసే దానం నిత్యదానం. పాపశమనార్థం చేసేది నైమిత్తిక దానం. కోరికలతో అంటే సంతానం, విజయం, పదవి మొదలైనవి ఆశించి చేసే దానం కామ్యదానం. వీటన్నిటికీ అతీతమైనది, కళ్యాణకారకమైనది విమల దానం. బ్రహ్మజ్ఞానులకు ఇవ్వబడేది ఈ దానం.
చెరకు, యవధాన్యం, గోధుమ, వరిధాన్యం ఈ పంటలతో కూడిన భూమిని వేదశాస్త్ర పారంగతులైన బ్రాహ్మణునికి దానం చేసేవారికి జన్మరా జన్మరాహిత్య ఫలం దక్కుతుంది. విద్యాదానం వల్ల బ్రాహ్మణునికి బ్రహ్మలోకం సిద్ధిస్తుంది. కృష్ణజింక చర్మ చర్మంపై బంగారంతో పాటు తేనె, నువ్వులు, నెయ్యి ఉంచి ఐదుగురు లేదా ఏడుగురు బ్రాహ్మణులను గంధపుష్పాదులచే పూజించి యమధర్మరాజు ప్రీత్యర్థం దానం చేసిన వారికి ఈ జన్మలో దాత చేసిన పాపాలన్నీ నశిస్తాయి. వైశాఖంలో కూడా యముని స్మరిస్తూ జల, అన్న, ఘృత ద్రవ్యాలను దానం చేయువారికి ఆపదల భయాలు నివారిస్తాయి. ఇక్కడ కృష్ణజింక చర్మంపై అని చెప్పారు. ఇది కలియుగానికి వర్తించదండి, అది గుర్తుపెట్టుకోవాలి. బ్రహ్మవర్చస్సు, ఆరోగ్యం కోసం సూర్యదేవుని, ధమన ధన సమృద్ధికి అగ్నిదేవుని, కార్యసిద్ధికి గణపతిని, భోగభాగ్యాలకు చంద్రుడిని, సంతానార్థులు ఇంద్రుడిని, బలశౌర్యులకు వాయుదేవుని అర్చిస్తూ దానాలు ఇవ్వాలి. ఆయా దానాలకు ఫలితాలు ఇక్కడున్నాయి. దానద్రవ్యం దీపదానం, దానివల్ల కలిగిన కలిగే ఫలితం ఉత్తమమైన నేత్రదృష్టి. అన్నదానం, దీనివల్ల అక్షయ స్వర్గం. భూదానం, దీనివల్ల వాంఛిత ఐశ్వర్య సిద్ధి. సువర్ణదారం సువర్ణదానం, దీనివల్ల దీర్ఘాయువు. వస్త్రదానం చంద్రలోకం ప్రాప్తిస్తుంది. ఎద్దు అంటే సేద్యం కోసం, వ్యవసాయం కోసం ఎద్దుని దానం చేస్తే గొప్ప సంపద లభిస్తుంది. గోదానం చిరకాల సౌఖ్యం లభిస్తుంది. అగ్నికై కట్టెలు ఇచ్చే దానానికి తేజస్సు లభిస్తుంది. రోగుల నిమిత్తం ఔషధం ఇచ్చిన వారికి దీర్ఘాయుషు లభిస్తుంది. చెప్పులు, గొడుగు వంటివి ఇచ్చిన వాళ్ళకి నరకలోకంలో బాధ కలగదు. గయా, ప్రయాగ మొదలగు పుణ్యక్షేత్రాలలో ఉత్తరాయణ, దక్షిణాయన, విష్ణువత్ దిన, సూర్య చంద్ర గ్రహణ దినాలలో చేసే దానాలకు అక్షయ ఫలితాలుంటాయి. ప్రాయశ్చిత్త విధి. బ్రహ్మహత్య, సురాపానం, దొంగతనం, గురుపత్నిని సంగమించడం నాలుగు మహాపాతకాలు. వీరితో సంసర్గం కలిగి ఉండేవారు లేదా ఈ దురాగతాలను ప్రోత్సహించేవారు మహామహాపాతకుల కోవలోకి వస్తారు. గోహత్య, స్త్రీహత్య, భ్రూణహత్య వంటి ఉపపాతకాలు అన్ని రకాల పాపాలకు ప్రాయశ్చిత్త విధి అనేది ఉంటుంది. బ్రహ్మహత్యకు ప్రాయశ్చిత్తంగా పర్వతం పైనుండి దూకి గాని, అగ్నిలో అగ్నిలోనికి దుమికి గాని, అగాధమైన జలము జలాలలోనికి మునిగి గాని ప్రాణపరిత్యాగం చేయాలి. దీనికి ముందు బ్రాహ్మణులకు అన్నదానం చేయాలి. ప్రాణం తీసినందుకు బదులుగా తాను ప్రాణం కోల్పోవడం వల్ల జీవుడికి ఇక మరణమే శరణ్యమా? ఇటువంటి ప్రాయశ్చిత్తానికి ఫలితం ఏమిటి? ప్రాయశ్చిత్త ప్రా ప్రాయశ్చిత్తం పాపిని మార్చి జీవిక కొనసాగింప చేయగలిగితే మేలు. అంతేకాని ఉసురు తీసిన వారు ఊపిరి తీయడం చాలించాలనుకోవడం నిరర్ధకంగా తలచి ప్రాయశ్చిత్తకాండకు చిన్న సవరణ చేశారు. దీని ప్రకారం బ్రహ్మహత్యా పాతకుడు అరణ్యాన్ని ఆశ్రయించి ఉపవాస దీక్ష పూని పన్నెండు సంవత్సరాల కాలం గడపాలి. ఆయువు ఉంటే అడవి జంతువుల బారిన పడకుండా ఉంటాడు. లేదంటే ఉపవాసాల వల్ల కృశించి అయినా మరణిస్తాడు. త్రివేణి సంగమం, సేతుబంధన రామేశ్వరం, కపాలమోచన తీర్థం, వారణాసిల్లో గంగా స్నానం కూడా బ్రహ్మహత్యా పాతకం పోగొడతాయి. మద్యపానం చేసిన వారికి ప్రాయశ్చిత్తంగా గోమూత్రపానం విధించబడింది. తదుపరి ఏదైనా పుణ్యక్షేత్రంలో ఇకపై మద్యం సేవించనని ప్రమాణం చేసి ఆజన్మాంతం దానికి కట్టుబడి ఉండాలి. స్వర్ణం దొంగిలించిన పాపానికి దొరికితే రాజదండన, దొరక్కపోతే యమదండన, అంటే పరలోకంలో దండన తప్పదు. వీటితో ఆ మహాపాతకం నివర్తిస్తుంది. గురుపత్నిని సంభోగించటం అనేది ఒకానొక కాలంలో ఉండి ఉండవచ్చు. చాంద్రాయణ వ్రతాచరణ దీనికి ప్రాయశ్చిత్తంగా చెప్పారు. నరకంలో అయితే యమభటులు బాగా కణకణలాడే నిప్పుల్లో ఎర్రని రంగులోకి మారిన ఇనుప స్త్రీ ప్రతిమను కౌగలించే శిక్ష వేస్తారు. ఘోర పాపాలను గాని ఉపపాతకాలను గాని చేసిన వారు విద్వత్ పరిషత్తు సమక్షంలో స్వయంగా తన పాపం వెల్లడించి విద్వాంసులు నిర్దేశించిన ప్రాయశ్చిత్త విధి నిర్వర్తించాలి. అష్టవిధ నిధులు. నవనిధులు అనేది సాధారణంగా వ్యవహారంలో ఉన్నమాట. కానీ గరుడ పురాణ పురాణం ప్రకారం అష్టనిధులు మాత్రమే ఉన్నాయి. పద్మము, మహాపద్మము, మకరము, కచ్చపము, కుందము, నీలము, శంఖము, ముకుందము. అయితే ఈ నిధులు మానవులందరి వద్ద ఉండవు. ఇవి ఏ మనుజుని వద్దనైనా ఉండాలంటే అందుకు కొన్ని అర్హతలు ఉండాలి. యోగ్యులైన బుధజనులకు మాత్రమే ఇవి అందేలా భగవానుడు అనుగ్రహిస్తాడు. ఈ లక్షణాలు ఈ ప్రకారం ఉంటాయి. పద్మనిధి సాత్వికుడు, దయగలవాడు, ధర్మబద్ధంగా తాను ఆర్జించినది ధార్మిక జనులకు మాత్రమే దానం చేయువాడు. యతులు, యాజ్ఞికులు, దేవతలకు బంగారం, వెండి వంటి విలువైన ధాతువులను దానంగా సమర్పిస్తాడు. మహాపద్మనిధి ఇది లభించగల నరులు దాదాపు లేరనే చెప్పాలి. పురాణ కాలంలో దైవప్రసాదంగా కొందరు రాజులకు ఈ నిధి అందింది. దానితో ఆ మహారాజులు మరిన్ని పుణ్యకార్యాలు చేశారని చెప్పబడింది. మకరనిధి యుద్ధ తత్పరులైన రాజులు బాణం, ఖడ్గం, శూలాది వివిధ ఆయుధ సంపన్నత కలిగి కూడా సాటి రాజులతో స్నేహంగా ఉంటారు దాతలు.
కచ్చపనిధి తన తలను డిప్పలోపలికి ముడుచుకునే తాబేలు తత్వం గల నరులకు ఈ విని ఈ విధి ఈ నిధి ప్రాప్తిస్తుంది. వీరి లక్షణం ప్రకారం సంపదను గుప్తంగా పెట్టెల్లోనూ లంకెబిందెల్లోనూ దాచిపెట్టి పాతిపెట్టి మరణిస్తారు, అనుభవించలేరు. ముకుంద నిధి రజోగుణం చేత నటవిట గాయక వేశ్యాపోషకుడై భోగలాలసులవుతాడు. రాజ్యసంపద విస్తరణేచ్ఛ గల వారికి ఇది ప్రాప్తిస్తుంది. కుందనిధి కేవలం తన కులం వారికై శ్రమించే రాజస తామస గుణోపేతుడు. పొగడ్తలకు లోబడడం, బహుభార్యత్వం, స్నేహితులను నమ్మని వాడు అయి ఉంటాడు. నీలనిధి ఈ నిధి చేరేది వీరిని ధనధాన్య సంపత్తి కలిగి ప్రజోప ప్రజోపకారమైన కార్యాలు అంటే బావులు చెరువులు త్రవ్వించడం, పండ్ల తోటలు పెంచడం చేస్తుంటారు. శంఖనిధి స్వంతానికి అన్ని భోగభాగ్యాలు అనుభవించే స్వార్థ స్వభావి. అన్నీ ఉన్నా ఇతరులకు ఏమీ విదల్చడు. అంతేకాదు ఇతరులను ఇబ్బందుల పాలు చేస్తాడు. మిశ్రము కుందనిధి, శంఖనిధి మనుజుల సంపద ఒక్క తరం వరకు మాత్రమే నిలుస్తుంది. జన వ్యవహారంలో ఉన్న మిశ్రమమనే తొమ్మిదో నిధి గల వారిలో దానగుణం, పీనాసి గుణం సమానంగానే ఉంటాయి. స్వప్రయోజనం లేనిదే దానం చేయరు. భువనకోశ వర్ణన ఇతర పుణాల పురాణాలలో విస్తృతంగా ఇవ్వబడిన ఈ అంశం ఈ పురాణంలో మాత్రము సంక్షిప్తంగా మూలంలోనే లిఖించబడి ఉంది. అట్లే భరతవర్ష, ఇలావృత వర్షాదులు కూడా ప్లక్ష పుష్కరాది దీప్ దీపవర్ణన పరిమితమే. మనువు పుత్రుడైన ప్రియవ్రతునికి పది మంది కుమారులు. వారు అగ్నిధ్రుడు, అగ్నిబాహువు, వపుష్మంతుడు, ద్యుతిమంతుడు, భవ్యుడు, మేధ, మేధాతిథి, శబలుడు, పుత్రుడు, జ్యోతిష్మతి. వీరిలో ముగ్గురు రాజ్య సాంసారిక ఐహిక బంధనాల పట్ల విరక్తులు. పూర్వ జ్ఞా జన్మ జ్ఞానం గల వీరు యోగీశ్వరులై ఉత్తమశీల శోభిత లక్షణాల వలన పరమాత్మపైనే దృష్టి నిలిపినారు. ఆ ముగ్గురు మేధ, పుత్రుడు, అగ్నిబాహువు అనేవారు. అందువల్ల ప్రియవ్రతుడు సప్తద్వీప సమన్వితమైన భూమిని మిగిలిన ఏడుగురు కొడుకులకు సమానంగా పంచి ఇచ్చాడు. ఆ సప్తద్వీపాలు ఇవి: జంబూద్వీపం, ప్లక్షద్వీపం, కుశద్వీపం, శాల్మల ద్వీపం, క్రౌంచద్వీపం, శాకద్వీపం, పుష్కరద్వీపం. ఇవి వరుసగా లవణ, ఇక్షు, సుర, ఘృత, దధి, పాలు, జలములచే ఆవరించబడి ఉన్నాయి. జంబూద్వీపం మధ్య భాగంలో ఇలావృత్తం అనే వర్షం ఉంది. అట్లే లక్ష యోజనాల విస్తీర్ణంలో మేరు పర్వతం ఉంది. ఈ పర్వతానికి దక్షిణ భాగాన్ని కింపురుష వర్షం అంటే భూభాగం అంటారు. దీనికి దక్షిణ దిశలో ఉన్నదే మన భారతవర్షం. ఇందులో తూర్పు దిశన కిరాత, పశ్చిమ దిశగా యవన, ఉత్తర దిశగా తురుష్క, దక్షిణాన ఆంధ్రదేశములు ఉన్నాయి. చాతుర్వర్ణాల ప్రజలు గోదావరి వంటి జీవనదులు, సహ్యాద్రి శ్రేణుల వంటి కుల పర్వతాలకు భరతవర్షం నెలవు.
ఈ భూమి ఎత్తు డెబ్భై వేల యోజనాలు. దీనికి పైన జల, అగ్ని, వాయు, ఆకాశ లోకాలున్నాయి. కింద అతల, వితల, సుతల, పాతాళ లోకాలు ఉన్నాయి. నవగ్రహాల రథాలు. విష్ణుదేవుని విశ్వరూపంలో భాగమైన భూమి ఆకాశాలలో పరమాత్మ ఆదేశానుసారం నవగ్రహాలు పరిభ్రమిస్తూ మనుజుల జాతకాలకు కారణభూతమవుతూ ఉన్నాయి. ఆయా గ్రహాలు ఆయా రథాలలో సంచరిస్తూ ఉంటాయని ప్రతీతి. వరుసగా గ్రహాలు, రథం రంగు విశేషాలు చెప్తున్నారు. సూర్యుడు రంగు చెప్పబడలేదు. సంపూర్ణ కాలచక్రమే రథంగా ఉంటుంది. తొమ్మిది వేల యోజనాలు రథం వైశాల్యం, ఒక్కటే చక్రం. చంద్రుడు కుందపుష్ప రంగు గల రథం. దీని విశేషం పది గుర్రాల రథం. కుజుడు బంగారు రంగు గల రథం. దీని విశేషం పద్మరాగమణులను పోలిన గుర్రాలు కలది. బుధుడు ఈయన రథం రంగు గోధుమ వర్ణం. దీని విశేషం వాయువేగం గల ఎనిమిది గుర్రాలు కలది. బృహస్పతి ఈ ఈ రథం రంగు తెలుపు పసుపు. ఈ స్వర్ణ రథానికి ఏడు గుర్రాలుంటాయి. ఇదే దీని విశేషం. శుక్రుడు ఇక్కడ దాని గురించి కూడా చెప్పబడలేదు. ఎత్తుగా ఉండే ధ్వజ పతాకాలున్న రథం దాని విశేషం. శని చిత్రవర్ణాల కలయిక, మందగమనంతో వెళ్లే రథం దీని విశేషం. రాహువు ధూసర వర్ణం, ఎనిమిది గుర్రాలు కదిలాయంటే ఆగవు, అటువంటి విశేషం ఈ రాహువు యొక్క రథం. కేతువు పారిణి పారాణి రంగు అంటే అరుణిమ కాంతి. దీని విశేషం వాయువేగాన్ని మించే వేగం చేత పరుగు తీసే గుర్రాలున్న రథం. గ్రహరాట్గా భాసించే సూర్యుని రథానికి సంబంధించి మరికొన్ని విశేషాంశాలు ఇవ్వబడ్డాయి. సూర్యునికి గల పన్నెండు పేర్లు, పన్నెండు ఆత్మతత్వాలు. ఒక్కొక్క నెలకు ఒక్కొక్క నామధేయంతో రథంతో సంచారం. ఈ రథాన్ని వీరు అనుసరిస్తారు. వాటి వివరణ. నెల చైత్రమాసం చైత్రమాసం సూర్యరూపం ధాత్ ధాత, ఋషి పులస్త్యుడు, నాగముఖ్యుడు కభీర్ణుడు, రాక్షసుడు హేతి, అప్సర కృతస్థల, గంధర్వుడు తుంబురుడు, యక్షుడు రథాంగుడు. వైశాఖ మాసానికి సూర్యరూపం అర్యమ, ఋషి పులహుడు, నాగముఖ్యుడు తక్షకుడు, రాక్షసుడు ప్రహేతి, అప్సర పుంజికి స్థ పుంజికస్థల, గంధర్వుడు నారదుడు, యక్షుడు రథస్వనుడు. జ్యేష్ఠమాసం సూర్యరూపం మిత్ర, ఋషి అత్రి, నాగముఖ్యుడు ఇక్కడ ఇవ్వబడలేదు, రాక్షసుడు కూడా ఇవ్వబడలేదు. అప్సర మేనక, గంధర్వుడు హాహ, యక్షుడు రథచిత్రుడు. నెల ఆషాఢమాసం. సూర్యరూపం వరుణ, ఋషి వశిష్ఠుడు, నాగముఖ్యుడు సర్వుడు, రాక్షసుడు పౌరపేషుడు, అప్సర రంభ, గంధర్వుడు హూహు, యక్షుడు ఇవ్వబడలేదు. శ్రావణమాసం సూర్యరూపం ఇంద్ర, ఋషి అంగీరుడు, నాగముఖ్యుడు శంఖపాలుడు, రాక్షసుడు శుక్రుడు, అప్సర త్రిలోచన, గంధర్వుడు విశ్వావసువు, యక్షుడు శ్రోత. భాద్రపద మాసం. సూర్యరూపం వివస్వాన్, ఋషి భృగువు, నాగముఖ్యుడు ఇవ్వబడలేదు, రాక్షసుడు ఏలపాత్రుడు, అప్సర అనులోచ, గంధర్వుడు ఉగ్రసేనుడు, యక్షుడు అపూర్ణుడు. ఆశ్వయుజమాసం. సూర్యరూపం పూష, ఋషి గౌతముడు, నాగముఖ్యుడు ధనంజయుడు, రాక్షసుడు వ్యాఘ్రుడు, అప్సర ఘృతాచి, గంధర్వుడు యక్షుడు ఇవ్వబడలేదు. మాసం కార్తీక మాసం. సూర్యరూపం ప్రాజన్య, ఋషి భరద్వాజుడు, నాగముఖ్యుడు ఐరావతుడు, రాక్షసుడు సుషేణుడు, అప్సర విశ్వాచి, గంధర్వుడు విశ్వాసువు, యక్షుడు సేనాజితుడు. మార్గశిర మాసం. సూర్యరూపం అంశుమాన్, ఋషి కశ్యపుడు, నాగముఖ్యుడు తార్యక్ష మహాపాదులు, రాక్షసుడు ఆపువు, అప్సర ఊర్వశి, గంధర్వుడు చిత్రసేనుడు, యక్షుడు ఇవ్వబడలేదు. పుష్యమాసం. సూర్యరూపం త్వష్ట, ఋషి జమదగ్ని, నాగముఖ్యుడు కంబలుడు, రాక్షసుడు విద్యుత్, అప్సర తిలోత్తమ, గంధర్వుడు ధృతరాష్ట్రుడు, యక్షుడు రిజ్జితుడు. మాఘమాసం. సూర్యరూపం భగ, ఋషి క్రతువు, నాగముఖ్యుడు కర్కోటకుడు స్ఫూర్జ, రాక్షసుడు బ్రహ్మపేత, అప్సర పూర్వచిత్తి, గంధర్వుడు ఉనార్యుడు, యక్షుడు అరిష్టనేమి. ఫాల్గుణమాసం. సూర్యరూపం విష్ణు, ఋషి విశ్వామిత్రుడు, నాగముఖ్యుడు అశ్వతరుడు, రాక్షసుడు యజ్ఞపేత, అప్సర రంభ, గంధర్వుడు సూర్యవర్చుడు, యక్షుడు సత్యజితుడు. రథంలో సూర్యుని వెంట ఉండే వీరు మాత్రమే కాక వాలఖ్యులనే మునులు, యక్ష రాక్షస నాగ ప్రతినిధులు రథాన్ని పరివేష్టించి ఉంటారు. విష్ణుశక్తి వలన తేజో విరాజితులై సూర్యమండలానికి ఎదురుగా నిలిచి సూర్యభగవానుని స్తుతిస్తూ ఉంటారు. గంధర్వులు సూర్యుని యశస్సు గానం చేస్తూ ఉంటారు. గాయత్రి, బృహతి, ఉష్ణిక్, త్రిష్టుప్, అనుష్టుప్, పంక్తి, జగతి అనే ఛందోరీతులు సూర్యదేవుని సప్తాశ్వాలు. ఈ రథానికి ఒకటే చక్రం. పూర్వ అపహ అపరాహ్న క్షమించాలి పూర్వ అపరాహ్న మధ్యమములనేవి ఈ రథానికి మూడు నాభులు.